అర్చన ముప్పై ఒకటో భాగం. ఆ క్షణంలో అతనికి ఒక్కటే అనిపించింది. ఈ పరిస్థితుల్లో నీలవేణిని ఈ ఇంటి నుంచి బయటికి పంపకూడదు. పంపిస్తే తను చాలా తప్పు చేసినవాడు అవుతాడు. వెంటనే సెల్ తీసి పెళ్లి కొడుక్కి, అతని మేనమామకి సారీ చెప్పాడు. అయితే ఆ సారీ ఫలితం రెండు రోజుల తర్వాత తెలిసింది. ఆ కుర్రాడు బ్యాంకులో తనకు కనిపించిన ప్రతి ఒక్కరికి వేణు భార్యతో అభిప్రాయ భేదాలు వచ్చి ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని, మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఆవిడ విడాకులు ఇవ్వకుండా వేణు మీద కక్ష తీర్చుకుంటుందని, అందుకే తన సుఖానికి సంతోషానికి నీలవేణిని వాడుకుంటున్నాడని, ఆమెకి పెళ్లి చేసి పంపిస్తే తన ఆటలు సాగవు కాబట్టి ఏదో వంకతో ఆమె పెళ్లి క్యాన్సిల్ చేసి ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నాడని. ఏం వేణు, బాధ్యతలు లేకుండా ఖర్చు లేకుండా ఎంజాయ్ చేయడం అంటే మామూలు విషయం కాదోయ్, లక్కీ ఫెలోవి అని కొందరు మిత్రులు వెటకారంగా నవ్వుతుంటే వేణుకి ఈ విషయాలు తెలిసాయి. అది విన్న వేణు ఉగ్రుడైపోయాడు. తనను తాను కంట్రోల్ చేసుకోవడం అసాధ్యమే అయింది. బ్యాంక్లో సెలవు చీటీ పంపించి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు నీలవేణి వంటగదిలో ఉంది. సాంబారు గుమగుమలు వస్తున్నాయి. వేణు విసురుగా వంటగది గుమ్మంలోకి వెళ్ళి నిలబడి గట్టిగా అన్నాడు, నువ్వు రేపు నీ పెళ్లికి రెడీ అవ్వు. నీలవేణికి అంత అకస్మాత్తుగా అతనలా ఎందుకన్నాడో అర్థం కాక తెల్లబోయి చూడసాగింది. అర్థం కాలేదా? నీ సర్వీసెస్ మాకు అవసరం లేదు. రేపు గుళ్ళో నీ పెళ్లికి రెడీ అవ్వు. చూస్తుండగానే ఆమె కళ్ళు నీటితో నిండిపోయి బొటబొట కన్నీళ్లు కారిపోయాయి. కన్నీళ్ల మధ్య వణుకుతున్న పెదాలతో అంది, ఎందుకు? నా వలన ఏదైనా తప్పు జరిగిందా? తప్పులేదు, రైటు లేదు. నీ పెళ్లి చేయాలి నేను. అయినా సంబంధం కుదిరాక నీకోసం ఏళ్ల తరబడి ఎవరు ఎదురు చూస్తారు? నీలవేణి తల వంచుకుని శిలలా నిలబడిపోయింది. రేపు ఎట్టి పరిస్థితుల్లో నీ పెళ్లి చేసేయాలి. ముహూర్తాలు అవి నాకు తెలియవు. దేవుడి ముందు ఎప్పుడైనా చేసుకోవచ్చు అంతే అంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. బ్యాంకుకి వెళ్ళిన వేణు మధ్యలో ఎందుకు వచ్చాడో, అంత అకస్మాత్తుగా తన పెళ్లి అని ఎందుకు నిర్ణయించాడో అర్థం కాని నీలవేణి వెర్రిదానిలా నిలబడిపోయింది. అణువణువు వణికిపోతుంటే స్టవ్ ఆఫ్ చేసి వచ్చి తన గదిలో అచేతనంగా కూర్చుండిపోయింది. వేణు మాటలు చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటే అతని ప్రవర్తనకి మాటలకి నిర్వచనం తెలియక ఎవరిని అడగాలో అర్థం కాక అయోమయంగా గడిపిన నీలవేణికి హఠాత్తుగా మాధవి ఇచ్చిన నెంబర్ గుర్తొచ్చి ఆమెకి ఫోన్ చేయడం కోసం మెట్లు దిగి హాల్లోకి వచ్చింది. అప్పుడు వినిపించింది ఆమెకి నీరసంగా తాయారమ్మ గదిలోంచి నీలవేణి అన్న పిలుపు. ఆవిడికి భోజనం టైం అయిందని గుర్తొచ్చిన నీలవేణి ఆవిడ గదిలోకి పరిగెత్తింది. మరి కొంతకాలం గడిచింది. అర్చనని Jawaharlal Nehru National Urban Renewal Mission ప్రాజెక్టుకి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా ఖమ్మం జిల్లాలోని భద్రాచలం వేశారు. విజయవాడలో రిలీవ్ అయి ఖమ్మం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలెక్టర్ని కలిసింది. ఆవిడ పేరు హరిణి. ఎంతో అందమైన యువతి. డైరెక్ట్గా ఐఏఎస్కి సెలెక్ట్ అయి ఖమ్మం వచ్చింది. అర్చనతో స్నేహంగా మాట్లాడింది. మీరెలాంటి ఇబ్బంది పడకండి, ఫీల్ ఫ్రీ అంది స్నేహంగా. విజయవాడలో అర్చన అనుభవాలు అడిగి తెలుసుకుంది. ఇద్దరూ వారి వారి విద్య, వృత్తి గురించిన విషయాలు చాలాసేపు మాట్లాడుకున్నారు.
ఇంతలో పిఏ కలెక్టర్ మీటింగ్కి వెళ్ళాలని గుర్తు చేయడంతో హరిణి మరోసారి అర్చనకి షేక్ హ్యాండ్ ఇచ్చి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి మీటింగ్కి వెళ్ళిపోయింది. ఆవిడ వైభోగం చూసిన అర్చన మనసులో ఒక్క క్షణం నాకు ఈ రోజు ఎప్పుడొస్తుంది అనిపించింది. వెంటనే అంతరాత్మ త్వరలో అని సమాధానం ఇచ్చినట్టు అనిపించి నవ్వుకుంది. భద్రాచలం శ్రీరాముడు సతీ సమేతంగా కొలువై ఉన్న ప్రదేశం. పదిహేడవ శతాబ్దంలో కంచర్ల గోపన్న చేత నిర్మించబడిన పవిత్ర ప్రదేశం. అనంతరం భద్రాచల రామదాసుగా చరిత్రలో మిగిలిపోయాడు గోపన్న. అంతేకాక మహర్షి భద్రాద్రి తపస్సుకు మెచ్చిన రాముడు సీతాన్వేషణానంతరం రావణుడిని వధించి సీతను తోడ్కుని వస్తూ మహర్షి భద్రాద్రికి మోక్షం ప్రసాదించాడని, ఆయన పేరుతోటే భద్రాద్రి పిలవబడుతుందని అంటారు. అలాగే పోకల దమ్మక్క అనే మహిళకు స్వప్నంలో కనిపించి తన విగ్రహాల ఆచూకీ తెలిపాడని, అవే నేటి భద్రాచలంలోని విగ్రహాల కథలు. అఫీషియల్ డ్యూటీ మొదలుపెట్టే ముందు రాముణ్ణి దర్శించుకోవాలని పీఏకి చెప్పింది. వెంటనే అట్టహాసంగా ఏర్పాట్లు జరిగాయి. కలెక్టర్ గారు వస్తున్నారు అంటూ అక్కడ ప్రతి వాళ్ళు చేసిన హడావిడి, ఆర్భాటం అర్చనకి తమాషాగా అనిపించింది. నడుస్తుంటే కాళ్ల కింద రెడ్ కార్పెట్ పరచకపోయినా పరిచినంత హడావిడి చేశారు. చుట్టూ విస్తరించిన గోదావరి నది మధ్యలో కొండ మీద వెలిసిన కోదండరాముడు శ్రీరాముడు, అయోధ్య రాముడు. ఆంధ్రదేశంలోని పుణ్యక్షేత్రాల్లో తిరుపతి తర్వాత అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా పేరు పొందిన భద్రాచలంలో పనిచేసే అవకాశం రావడం అదృష్టం అనిపించింది అర్చనకి. దేశంలోనే అయోధ్య తర్వాత భద్రాచలమే రెండో రామక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. మూల విరాట్టుల విగ్రహాలు పడమటి వైపు తిరిగి ఉన్నాయి. రాముడు పద్మాసనంలో కూర్చుని ఉండి శంఖం కుడి చేతిలో, చక్రం ఎడమ చేతిలో ధరించి మిగతా రెండు చేతుల్లో శూలం, బాణం ధరించి ఉన్నాడు. రాముడికి ఎడమవైపు సీతాదేవి, ఆమెకి ఎడమ పక్కన లక్ష్మణుడు ఉన్నారు. దీపం వెలుగులో వెలిగిపోతున్నాయి విగ్రహాలు. సాధారణంగా తూర్పు వైపు ఫేస్ చేసి ఉంటాయి కదా విగ్రహాలు, అడిగింది అర్చన ఎంఆర్ఓ సుధాకర్ని. ఇది ఈ ఆలయ ప్రత్యేకత. మూల విరాట్టులు పడమర ప్రవహిస్తున్న గోదావరి నది వైపు చూస్తున్నాయి అన్నాడు సుధాకర్. అలాగా అన్నట్టు తల ఊపింది. ప్రతి శ్రీరామనవమికి టీవీలో సీతారామ కళ్యాణం లైవ్ చూడడం తప్ప ఇంతవరకు భద్రాచలం రాలేదు. ఈ విధంగా రప్పించాడన్నమాట రాముడు అనిపించింది అర్చనకి. శ్రీరామనవమికి చూడాలి ఇక్కడ ఉత్సవం. చాలా అద్భుతంగా ఉంటుంది అన్నాడు మళ్ళీ. తల పంకించింది అర్చన. ఆమె చూపులు విగ్రహాల వైపు మళ్ళాయి. ఆమెకు ఆ క్షణంలో భక్తిభావం నిలువెల్లా ప్రవహిస్తున్నట్టు అనిపించింది. ఆ పరిసరాల్లో తిరుగుతూ ఆ విగ్రహాలను అంత దగ్గరగా చూస్తుంటే ఒళ్ళు జలదరించినట్టు అయింది. ఉద్యోగంలో చేరే ముందు తిరుపతి వెళ్ళింది. కానీ ఒకే ఒక క్షణం దర్శనం చేసుకోగలిగింది. అప్పటికే అక్కడ వాలంటీర్లు తోసేశారు జరుగు జరుగు అంటూ. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక హోదాలో ఎంత దగ్గరగా ఒక్కసారి ఆ ఏడుకొండలవాడి విగ్రహం కూడా చూడగలిగితే. మీ గోత్రనామాలు చెప్పండమ్మా, అర్చన చేస్తాను. అర్చన స్వామి మాటలతో కళ్ళు తెరిచి సన్నగా నవ్వి అంది. ఆ భగవంతుడు గోత్రంతోటే చేయించండి, నా పేరులోనే ఉంది అర్చన అంది.
అర్చకస్వామి మంత్రాలు చదువుతూ విగ్రహాలకు పూలతో అక్షింతలతో పూజ చేస్తుంటే కళ్ళప్పగించి విగ్రహాలను చూస్తూ ఉండిపోయింది. అమ్మా నాన్న ఉంటే వాళ్ళెంత సంతోషించేవాళ్ళు. తను దగ్గరుండి పూజ చేయించేది కదా. ఇలాంటి అవకాశం వస్తుందని ఎప్పుడైనా ఊహించి ఉంటారా? ఇప్పటికైనా కూతురు ఉన్నత స్థాయిలో ఉందని తెలిసిన తర్వాతైనా రావచ్చు కదా. రారు. కొడుకు చేతిలో వాళ్ళు బానిసలు. వాళ్లే కాదు, ఈ పితృస్వామ్య వ్యవస్థలో మగవాడిదే పెత్తనం అనే భావజాలం నిలువునా నిండిన ఈ సమాజంలో కొడుకు సంరక్షణలో ప్రతి తల్లి తండ్రి ఉండాలన్న నియమానికి కట్టుబడిన ప్రతివాళ్లు అంతే నిట్టూర్చింది అర్చన. ఇదిగోండమ్మా, హారతి అద్దుకోండి. హారతి పళ్ళెంతో వచ్చిన అర్చకస్వామి ముందు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అర్చన తల వంచి భక్తిగా హారతి కళ్ళకద్దుకుంది. ఆమె నుదుట కుంకుమ పెట్టి తల మీద అక్షింతలు చల్లి శతకోపం పెట్టి ఆశీర్వదించాడు అర్చకస్వామి. పర్సులోంచి ఐదు వందల నోటు తీసి హుండీలో వేసింది. ఇవి ఉత్సవ విగ్రహాలు. శ్రీరామనవమికి బయటికి తీసి కళ్యాణం జరిపిస్తాం అని వివరించాడు మరో అర్చకస్వామి ఆమె గర్భగుడిలోంచి బయటికి వస్తుంటే ఆమె వెనకాలే నడుస్తూ. అర్చన ఆ విగ్రహాల వైపు చూసింది. కంచు విగ్రహాలు. ఎక్కువగా రద్దీ లేదు. ఎంచేత అంది. తిరుపతిలో లాగా అస్తమానం రద్దీ ఉండదు మేడం గారు. గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు, శ్రీరామనవమికి, వైకుంఠ ఏకాదశికి ఇలా ప్రత్యేకమైన రోజుల్లోనే లక్షల మంది భక్తులు వస్తారు. మిగతా రోజుల్లో ప్రశాంతంగా దర్శనం అవుతుంది అన్నాడాయన. రండి మేడం, అదిగో అది సుదర్శన చక్రం అంటూ ఆలయ శిఖరం మీద ఉన్న సుదర్శన చక్రం చూపించాడు సుధాకర్. గుడిలోంచి బయటికి రాగానే అర్చన తలెత్తి సుదర్శన చక్రం చూసింది. ఈ చక్రం గోదావరి నదిలో రామదాసుకి లభించిందట అన్నాడు సుధాకర్. అతను చెప్తున్న విషయాలన్నీ వింటూ తల పంకిస్తూ మధ్య మధ్య అలాగా అంటూ మొత్తం ఆవరణ అంతా తిరగసాగింది. బాపు చిత్రించిన దశావతారాలు చూసి ముచ్చటపడింది. కళ్యాణం ఎక్కడ జరిపిస్తారో అడిగింది. రండి చూపిస్తాను అంటూ నమ్రతగా ముందుకు దారితీశారు అర్చకులు. వారిని అర్చన అనుసరిస్తే ఆమెని పిఏ, ఎంఆర్ఓ మరికొందరు అనుసరించారు. కళ్యాణ మంటపానికి తీసుకొచ్చి చూపించాడు అర్చకస్వామి. ఇదేనండి కళ్యాణ మంటపం. ఇక్కడ లక్షల మంది ఎలా సరిపోతారు? ఆశ్చర్యంగా అడిగింది. నవ్వాడు. మీరు చూసే ఉంటారు కదమ్మా, ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ తొక్కుకుంటూ మీరే చూస్తారుగా. ఇంకో నెలలో శ్రీరామనవమి రానే వస్తుంది అన్నాడు. అర్చన మౌనంగా ఉండిపోయింది. అక్కడి నుంచి బయటకు వచ్చి పర్ణశాలకి వెళ్ళారు. రాముడి దండకారణ్యంలో వనవాసం చేసినప్పటి ప్రదేశంగా చెప్తారు. మొత్తం వనవాసం చిత్రిస్తూ చెక్కిన శిల్పాలు, సీతాదేవి పాదముద్రలు, సీతాదేవి మూర్ఛతో కింద పడిపోయిన విగ్రహం చూస్తూ ఆ శిల్పి చాతుర్యానికి అబ్బురపడిపోయింది. ఎంత బాగున్నాయి, నిలువునా జీవంతో కలకల్లాడుతున్నాయి. ఓ పక్క నిండుగా ప్రవహిస్తున్న గోదావరి, మరో పక్క పర్ణశాల. నిజంగానే అక్కడ సీతారామ లక్ష్మణులు కొలువైనారేమో అనిపించింది. అక్కడి నుంచి కదలబుద్ధి కాలేదు. ఇంకా వేసవికాలం పూర్తిగా మొదలవలేదు. నది మించి చల్లగాలి వీస్తుంది. ఎండ ఉన్నా చురుక్కుమనడం లేదు. చల్లగా, హాయిగా, ఆహ్లాదంగా ఉంది. కొంచెం ఎక్కువసేపు అక్కడ గడిపింది. రావణాసురుడి విగ్రహం, బంగారు లేడిని చూపిస్తున్న సీత ఎంత బాగుంది. అక్కడి నుంచి జటాయువు పాకకి వెళ్ళారు.
రావణాసురుడు సీతను అపహరించుకుని వెళ్తున్నప్పుడు రావణుడిని అడ్డగించి భీకర పోరాటం సల్పిన జటాయువు రావణుడి దెబ్బలకు రెక్కలు విరిగి కూలబడి అక్కడే రాముడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడని చరిత్ర. ఇక్కడికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో రెక్కపల్లి అని ఉంది. అక్కడ జటాయువు శరీర భాగం నుంచి ఒక రెక్క విరిగిపడి ఇప్పటికీ ఉంది. చూస్తారా అన్నాడు సుధాకర్. తర్వాత చూద్దాం అంది అర్చన నవ్వి. మేడం, లంచ్ టైం అవుతుంది కొంచెం మెల్లగా నమ్రతగా గుర్తు చేశాడు పిఏ. పదండి గంభీరంగా అంటూ ముందుకు నడిచింది. ఆమెను అనుసరించాడు పిఏ సుధాకర్. దారిలో అన్నాడు సుధాకర్, రేపు పాపికొండలు, పేరంటాలపల్లి, ఇంకా కొన్ని ట్రైబల్ ఏరియాస్ చూడొచ్చు. తప్పకుండా. ఈరోజు ఆఫ్టర్ లంచ్ ఆఫీస్కి వెళ్దాం అంది. ఇంకా విజిటింగ్ ఏమీ లేదు అన్నట్టుగా. కాసేపట్లో కారు ఆమె క్వార్టర్స్ దగ్గర ఆగింది. అర్చన కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికే ప్రసాదాలు తీసుకొచ్చి పెట్టారెవరో. ఆ పూటకి పులిహోర, చక్కెర పొంగలి, వడ, లడ్డు మొదలైన ప్రసాదాలు లంచ్గా స్వీకరించింది. మధ్యాహ్నం మూడవుతుండగా ఆఫీస్కి బయలుదేరింది. సీట్లో కూర్చోగానే ఆమె కోసమే ఎదురు చూస్తున్నట్టుగా స్టాఫ్, కొందరు పార్టీ లీడర్లు, ఇతర ఆఫీసర్లు ఫ్లవర్ బొకేలు తీసుకొచ్చి మర్యాదపూర్వకంగా కలవడం, మధ్య మధ్య బలవంతంగా స్వీట్స్ ఇవ్వడం, గంటసేపు అదే సరిపోయింది. టేబుల్ ఫ్లవర్ బొకేలతో నిండిపోయింది. అటెండర్ని పిలిచి ఇంక కలవడానికి వచ్చేవాళ్ళని ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పింది. పిఏని పిలిచి ఫైల్స్ తెప్పించింది. కాసేపట్లో తన విధుల్లో మునిగిపోయింది. మాధవి పాపాయిని ఎత్తుకుని మూడో నెలలో పుట్టింటి నుంచి వచ్చేసింది. వస్తూనే తాయారమ్మ ఆశీర్వాదం కోసం తీసుకెళ్ళింది. ఆవిడ్ని చూడగానే మాధవి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. శుష్కించిన దేహం, జీవకళ కోల్పోయిన వదనం. మాధవిని చూస్తూనే ఆవిడ కళ్ళల్లో చిన్న మెరుపు కనిపించింది. పాపాయి కోసం శుష్కించిన చేతులు చాచింది. జాగ్రత్తగా పాపాయిని ఆవిడ ఒళ్ళో పడుకోబెట్టి ఆమె పాదాలకు నమస్కరించింది మాధవి. పిల్లా పాపలతో కలకల్లాడుతూ బతుకమ్మ అని ఆవిడ సన్నని స్వరంతో ఆశీర్వదించింది. అప్పుడే ఆవిడ కోసం సగ్గుజావ తీసుకొచ్చిన నీలవేణి మాధవిని చూస్తూనే ఆనందంతో పొంగిపోతూ ఎప్పుడొచ్చావక్కా అంటూ జావగిన్ని టీపాయ్ మీద పెట్టి ఆత్రంగా కౌగిలించుకుంది. బాగున్నావా వేణి? ఆప్యాయంగా అడిగింది మాధవి. నీలవేణి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. దుఃఖం పెగిలి వచ్చింది. మౌనంగా తలూపింది బాగున్నానన్నట్టు. మాధవి ఆమె వీపు మీద చేత్తో మృదువుగా నిమిరింది. అలా నిమరడంలో ఒక చల్లని ఓదార్పు, ఒక అభయం కనిపించినట్టు అనిపించి ఆమె వైపు కృతజ్ఞతగా చూస్తూ తాయారమ్మకి జావ తాగించడానికి పూనుకుంది. ఆవిడ చేతుల్లోంచి పాపాయిని అందుకుని కొన్ని క్షణాలు తదేకంగా పాపమొహం వైపు చూసి చిరునవ్వుతో మాధవి చేతికి అందించింది నీలవేణి. తాయారమ్మ మంచం మీద వెనక్కి వాలి గోడ నానుకుని కూర్చుంది. మంచం చివరగా కూర్చుని జావగిన్నె ఆవిడ చేతికి అందించి జారిపడకుండా కళ్ళతోటే కాపాడుతూ ఆవిడ వైపే చూస్తూ కూర్చుంది నీలవేణి. జావ ఎందుకు? లంచ్ టైం కదా, అన్నం తినడం లేదా? అడిగింది మాధవి ఆవిడ వైపు బాధగా చూస్తూ.
అరగడం లేదక్కా. ఒక ముద్ద తిన్నా అరగడం లేదు నీలవేణి సమాధానం చెప్పింది. ఆవిడ కర్మ అన్నట్టుగా కుడిచేత్తో సన్నగా నుదుటి మీద కొట్టుకుని సైగ చేసింది మాధవికి. మాధవి కొంచెం ముందుకు నడిచి మంచానికి ఎడమవైపు వచ్చి కొద్దిగా వంగి తాయారమ్మ భుజం మీద ఓదార్పుగా చేయివేసి మృదువుగా అంది. మీరు త్వరలో అన్నం తింటారు. నేను వచ్చాగా చూసుకుంటాను. నీలవేణి మనసు కలుక్కుమంది. అంటే తను ఆవిడ్ని సరిగ్గా చూడ్డం లేదా? తెల్లవారి లేచిన దగ్గర్నుంచి ఆవిడకి పళ్ళు తోమడంతో ప్రారంభమయ్యే దినచర్య రాత్రి పడుకునే వరకు నిరంతరాయంగా సాగుతూ ఒక యంత్రంలా చేస్తున్న సేవలన్నింటి సంగతి ఏంటి? మాధవి అలా అనడం చాలా బాధగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు కనిపించకుండా ఖాళీ అయిన జావగిన్నె తీసుకుని అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. ఆ క్షణంలో మొదటిసారిగా నీలవేణికి నేను పనిమనిషిని, జీతం బత్తం లేని పనిమనిషిని అనే భావన కలిగింది. వంటగదిలోకి వెళ్ళిపోయి కొద్ది క్షణాలు ఆపుకోలేని దుఃఖంతో గోడనానుకుని ఏడుస్తూ నిలబడిపోయింది. మాధవిని చూడగానే ఎంతో ఆత్మీయురాలిని చూసినట్టు అనిపించింది. ఈ మూడు నెలలుగా తను పడిన మానసిక వేదనకి ఆమె దగ్గర ఓదార్పు లభిస్తుందని ఆశించింది. కానీ ఇదేంటి? మాధవి వస్తూనే తన మనసునింత గాయం చేసింది. మాధవి మారిపోయిందా? ఇదివరకులా లేదా? తన్ని పనిమనిషిలా చూస్తుందా? ఇంకా ఎంతకాలం తన ఇంట్లో ఇలా ఊరికే కూర్చుని తింటుందని అనుకుంటుందా? అయితే తనేం ఊరికే తినడం లేదే, గొడ్డు చాకిరీ చేస్తుంది. తనకి ఈ చాకిరీకి లభిస్తున్న ప్రతిఫలం ఏంటి? నెలకి జీతం ఇస్తున్నారా? జీతం! నీలవేణికి హఠాత్తుగా గుర్తొచ్చింది. తన ఇంటికి వచ్చిన కొత్తలో వేణు కొంత డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఆ రోజు బ్యాంకు కాగితాల మీద సంతకాలు తీసుకుంటూ దీని మీద నెలకి వడ్డీ వస్తుంది. అది నీ సేవింగ్స్ అకౌంట్లో జమ అవుతుంది. నీకేమన్నా కావాలంటే ఆ డబ్బు తీసుకుని వాడుకోవచ్చు అంటూ ఒక చిన్న పుస్తకం ఇచ్చాడు. అదే పాస్బుక్. అవును, ఆ డబ్బు ఏమైంది? మళ్ళీ తను ఆ మాటే మర్చిపోయింది. ఇన్నేళ్ల తన పనిమనిషి ఉద్యోగానికి అది పారితోషికం కదా! తను ఏమన్నా చేసుకోవచ్చు.